Hi friends, welcome to my Harshita and Jewel YouTube channel. Video అంతా ఫుల్గా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ ఫ్లవర్స్ అయితే మా పెరట్లో ఉన్న ఫ్లవర్స్ అన్నమాట. కాగడ మళ్ళీ ఫ్లవర్స్ అయితే చాలా వచ్చినాయి అన్నమాట. అలాగే రోజ్ ఫ్లవర్స్ కూడా వచ్చినాయి. మా పెరటి నుండి కోసిన ఫ్లవర్స్ని అయితే టీ పై ఉంచడానికి ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇలా గాజు ప్లేట్ ఉంటుంది కదా, దానిపైన ఇలా డెకరేట్ చేసుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఇలా టీపై మీద పెట్టుకుంటే చూడడానికి కూడా బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మొదటిగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.